అందరికీ మంచి మాట చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. PD సుందరరావు గారు చెప్పిన బోధ అద్భుతం, నిజం. ఈ విషయంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయాల్లో తండ్రి గారు చెప్పిన మాట చాలా గొప్పది. చాలా మంచి విషయాలు సమాజానికి చెప్పారు, డౌట్ లేదు దానికి ప్రియులరా. చాలా మంచి విషయాలు చెప్పారు. ఈరోజు మేము తమ్ముళ్ళు ఇంత చక్కగా సమాజంలో కనపడుతూ వాక్యాలు చెప్తున్నామంటే ప్రాథమికంగా ఆయన చెప్పినవన్నీ విన్నాం, మా సొంత పరిశోధనలు చేశాం, చూసాం. వాక్యాన్ని అబద్ధం చెప్తే పరలోకం వెళ్ళమని తెలుసు, భయం దేవుని బిడ్డలారా. అందుకనే కంగారు పడకండి, వింటారా? కంగారు పడకండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వహించుచు అమరత్వము కలవాడై ఉన్నాడు.
అమరత్వము గలవాడై ఉన్నాడు.
సమీపించరాని తేజస్సు అంటే ఏంటమ్మా చెప్పండి? మీకున్న పరిజ్ఞానంతో ఇక్కడ కూర్చున్న 400-500 మంది, 300 మంది ప్రజలారా, ఒక్కసారి మీ పరిజ్ఞానంతో చెప్పండి. ఇన్ని సంవత్సరాలు మీ చర్చిల్లో, మీ ప్రాంతాల్లో మీరు ఉంటున్న వాక్య ప్రకారంగా సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వచించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవ్వడును ఆయనను చూడలేదు, చూడనేరడు అని అంటే ఆయన ఏదైనా తోటలోకి వచ్చి ఆదామా అని పిలిచినాడు ఎవరు?
ఎవడును
పౌలుగా తిమోతితో అబద్ధం ఆడుతున్నాడా? యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశం ఆలకించము, భూమి చెవిగ్గిమన్నది ఎవరు? మోషే, నువ్వు నిలబడిన ప్రాంతం అగ్నితో కూడుకున్నది, పరిశుద్ధ స్థలం. పొదలో నుంచి మోషేతో మాట్లాడిన యెహోవా ఆయన ఎవరు? భూమి మీదకి దేవదూతలు దేవుని సంకల్పాన్ని కలిగి భూమి మీదకి వచ్చారండి. దేవుడి పేరు మీద వచ్చారు కనుక యెహోవా అని చెప్పుకున్నారు. కనపడుతున్నది వాళ్ళు. రేపొద్దున ఫస్ట్ క్లాస్ అని చెప్తాను చక్కగా మీకు నేను. కనపడుతున్నది దూత, వినబడుతున్నది యెహోవా. చాలా బాగుంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వహించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. ఆయన రాడు, ఆయన చావడని అర్థం ఈ రెఫరెన్స్కి. అమరత్వం అంటే మరణం లేకపోవడం. ఒక ఆయనకి మరణం లేదు, వచ్చే చిన్న స్థాయి లేదు. ఆయన గురించి పౌలు తిమోతికి చెప్తున్నాడు. మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు, మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు. ఆ దేవుడి దగ్గరికి, ఉన్నతమైన దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఉట్టి చేతులతో వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? ఏం తీసుకెళ్ళాలమ్మా ఆయనకి? ఓ ప్రముఖుడి దగ్గరికి వెళ్తే ఏం తీసుకెళ్ళమని చెప్పాడు? కానుక. అది సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వహించచ్చు అంటే అర్థమేరు?
సమీపింపరాని తేజస్సులో.
ఈయన యేసుప్రభు గారు కాదండి, యెహోవా దేవుని యొక్క ఔన్నత్యం గురించి పౌలు గారు చెప్తున్నాడు. ఎందుకంటే యేసుప్రభు గారు వచ్చేశారు భూమి మీదకి. ఈ వచ్చిన ఆయన కోసం కాదు. పరలోకంలో కూడా యెహోవా దేవుని దగ్గరికి ఎవడు వెళ్ళలేడు. పాపం తెలియక ఆయనే ఈయన, ఈయనే ఆయన అనుకుంటున్నారు. కొంతమంది తమ్ముళ్ళు అంటున్నారు, ఏమనంటే బాధపడతారు, రెడీగా ఉన్నారు కౌంటర్లు పెట్టడానికి. ఏమండి, కొంతమంది ఏమంటున్నారంటే యెహోవా దేవుడు యేసుప్రభులాగా ఉంటున్నాడంట. బాగా వినాలి, యేసుప్రభు గారు పరిశుద్ధాత్ముడిగా ఉంటున్నాడంట.